Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో మేమైతే ఊరైతే వెళ్తున్నాము. ఊరు వెళ్ళింది ఒక వ్లాగ్లో అయితే షూట్ చేశాను అనమాట, ఒక travel vlog లాగా. ఎందుకు వెళ్తున్నాం ఏంటనేది అయితే నెక్స్ట్ వచ్చే వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. ఇంకా మేము ఊరు వెళ్ళింది అయితే ఈ వీడియో అప్లోడ్ చేసేసరికి మేము రిటర్న్ కూడా వచ్చేస్తాము. ఒక 2 డేస్ ట్రిప్ అనమాట. ఒక బుధవారం వెళ్తున్నాము, బంద్ అయింది కదా భారత్ బంద్, ఆ రోజు వెళ్తున్నాం. మళ్ళీ సాటర్డేకి రిటర్న్ అయితే వచ్చేస్తాము. ఇంక ఇక్కడ బుధవారం మార్నింగ్ అయితే బయట బంద్ కనుక ఇంకా భోజనంకి అవన్నీ అయితే ఇంటి దగ్గరే ప్రిపేర్ చేశాను. పులిహోర, కర్డ్ రైస్, అలానే దానిమ్మ పిక్కలు నా విధంగా ఒలిచేసి అయితే పెట్టుకున్నాను. ఇంక కిచెన్ అయితే గందరగోళంగా ఉంది, అదంతా క్లీన్ చేసి అయితే స్టార్ట్ అవ్వాలి. ఇంకా అలానే బ్యాగ్ అవన్నీ సర్దేశాను. ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను, క్యాంప్ అది వెళ్ళేటప్పుడు బ్యాగ్ని ఏ విధంగా సర్దుకోవాలి ఏంటనేది. అది లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకునే వాళ్ళు చెక్ చేయండి. ఇంకా ఇప్పుడు ప్రిపేర్ చేసిన ఫుడ్ అదంతా అయితే ఈ విధంగా ఒక బ్యాగ్లో వేసి అయితే పెట్టేశాను, వాటర్ బాటిల్స్ అన్నీ. ఇంక ఈ విధంగా నీట్గా రెడీ అయిపోయామన్నమాట. సింపుల్గా ఒక టాపు అలానే లెగ్గిన్ చున్నీ వేసుకుని అయితే రెడీ అయిపోయాను. మా బాబుకి ఈ విధంగా టీ షర్ట్ అండ్ షార్ట్ వేస్తాను. ఇంకా ఇల్లంతా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. అలానే ఇది 4 డేస్కి వెళ్తున్నాం కనుక, అంటే మధ్యలో ఉండే 2 డేస్ని అక్కడ, ఇంకా అందుకని చెప్పి రాకీని అయితే తీసుకెళ్ళట్లేదు. రాకీని అయితే ఇంటి దగ్గర పెట్టేసి వేరే వాళ్ళని అయితే పెట్టేసి అయితే వెళ్తున్నాం అనమాట ఇంటి దగ్గర. ఇంకా కిచెన్ అదంతా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకా రిటర్న్ వచ్చేటప్పటికి కొద్దిగా కిచెన్ అదంతా ఇది అవుతుంది, తర్వాత వచ్చి అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట, వెళ్తున్నాము. మేము స్టార్ట్ అవ్వడం ఇంటి దగ్గర అయితే 11కి ఇలా, 11 అవ్వలేదు, ఇంకా 10:30 11 అరౌండ్ అయ్యిందనమాట. ఇంకా ఆ టైంలో స్టార్ట్ అయ్యాము. ఇంకా ఆ రోజు భారత్ బంద్ కనుక చాలా దగ్గరలో అయితే ఆపేశారు. మేము ఇంటికి వెళ్ళేసరికి నైట్ 1, 1:30 అయిపోయిందనమాట. నార్మల్గా అయితే 9, 10 లోపు వెళ్ళిపోయే వాళ్ళం. ఈ ఆపేయడం వల్ల, బంద్ వల్ల ఆపేశారనమాట చాలా దగ్గరలో. ఇంకా దానివల్ల అయితే 1 ఇలా అయిపోయింది నైటు. ఇంక ఇక్కడైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఈ వీడియో అయితే కంటిన్యూగా అవుతుంటుంది, చూస్తూ ఉండండి. ఇంక ఈ క్లైమేట్ అదంతా అయితే మీకు చూపిస్తూ ఉంటాను, చూడండి. ఇది weather అదంతా అయితే భలే ఉంటుంది అనమాట. మేము వెళ్ళే రూట్లో ఘాటీ అదంతా ఉంటుంది. కాకపోతే మేము ఘాటీకి వెళ్ళేసరికి నైట్ అయిపోయింది కనుక ఇంకా ఘాటీ దగ్గర అయితే చూపించడానికి కుదరలేదు. మేము మళ్ళీ రిటర్న్ వచ్చే టైంలో డే టైంలో ఘాటీ అది ఇది అయింది కనుక అప్పుడైతే వీడియో తీశాను. ఇంకా ఆ వీడియోలు కూడా అప్లోడ్ చేస్తాను, కొద్దిగా టైం పడుతుంది. ఇంకా ఆ వీడియోని అయితే కంటిన్యూస్గా చూస్తూ ఉండండి. ఇంక ఈ విధంగా స్టార్ట్ అయ్యామన్నమాట. ఇంకా వెళ్తూ ఉండగా మధ్యలోనే మేము వెళ్ళే దారిలోనే ఇంకా బంద్ అయితే మొదలవడం వల్ల ఆపేశారు. ఇంకా వేరే దారి ఉంటే ఆ దారిలో అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ ఇంటి దగ్గర అయితే ఈ పూల మొక్కలు ఉంటే చూపిస్తున్నాను బాగున్నాయని చెప్పి.
ఇవి ఉంటాయి కదా మందార మొక్కలు, అవే వాటిని గేటుకి అటువైపు ఇటువైపు పెట్టారు. కింద పెట్టడం వల్ల చాలా హైట్ అయిపోయాయి అనమాట మొక్కలు. పువ్వులు కూడా నీట్గా నిండుగా పూసున్నాయి, చూడడానికి అందంగా ఉండేది. ఇంకా అక్కడైతే ఆపేశారనమాట. ఇంకా వేరే రూట్ ఉంటే ఆ రూట్లో అయితే వెళ్ళిపోయాము. ఇంక ఇలానే మెల్లగా వేరే రూట్లు ఉంటే ఛత్తీస్గఢ్ బార్డర్ వరకు అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ ఒడిస్సా నుంచి అయితే మెయిన్ రోడ్లో అయితే బంద్ చేస్తారు, ఇంకా వెయిట్ చేయాల్సి వచ్చిందనమాట. ఇంక ఈ విధంగా ఇలా మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఇంక ఈ విధంగా వెళ్తూ వెళ్తుండగానే మాకు లంచ్ టైం కూడా అయిపోయింది. ఇంక ఈ విధంగా ఒక మంచి ప్లేస్లో ఆపుకొని మేము ఇంకా ఫుడ్ అది ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం కనుక ఇంకా ఈ బాక్సులోనే వేసుకొని అయితే తినేసామన్నమాట. ఇంకా మళ్ళీ తినేసి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇంకా స్టార్ట్ అయ్యాము, ఒడిస్సాలోకి ఎంటర్ అయ్యాము, ఆపేశారు. చాలాసేపు ఆపేశారనమాట. ఇక్కడైతే ఒక గంట పైన ఆపేశారు. అలా వెయిట్ చేసుకొని అక్కడే ఉన్నామన్నమాట. కారులో ఫోన్లు అవి చూసుకొని అయితే ఉండిపోయాము. ఇంకా ఇలా ఇక్కడ ఇది ఇలా ఇక్కడ తీశారు గేట్ అనేసరికి ఇంకా నెక్స్ట్ ఇంకొక దగ్గర కూడా ఆపేశారనమాట. ఇలానే మొత్తం టైం అంతా ఇక్కడే అయిపోయింది చాలా వరకు. ఇంకా మేమైతే మంచిగా సాంగ్స్ అవి పెట్టుకొని మంచిగా జర్నీని అయితే ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. ఈసారి మేము ఎప్పుడు కార్లో వెళ్ళినా నాకు వామిటింగ్స్ ప్రాబ్లం వల్ల అసలు నేను మాట మాటకి పడుకుని పోవడం లేదంటే వామిటింగ్స్ ఇలానే ఉండేదన్నమాట. ఈసారి ఆ వామిటింగ్స్ ప్రాబ్లం ఏం అవ్వలేదు వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు. ఇంకా ఫ్రీగా జర్నీని అయితే ఎంజాయ్ చేసాము. ఇంక ఇక్కడ మంకీస్ అవి ఉండేవి. నేను కరెక్ట్గా వీడియో ఆన్ చేసే టైంకి ఎక్కడ లేవన్నమాట. ఇంకా రిటర్న్ వచ్చే వీడియోస్లో అయితే ఆల్రెడీ షార్ట్ కూడా అప్లోడ్ చేశాను మంకీస్ అవి ఉన్నవి మేము రిటర్న్ వచ్చేటప్పుడు అది. ఇంక ఈ విధంగా అయితే అలా సాంగ్స్ అవి పెట్టుకొని మంచిగా జర్నీని అయితే వెళ్ళిపోయామన్నమాట. మంచిగా జర్నీ అయితే అయిపోయింది మాది. ఇంకా మేము వెళ్ళేసరికి అయితే నైట్ అయిపోయింది. ఇంకా ఇదంతా జర్నీ వ్లాగే ఈరోజు అయితే. ఇంక ఇక్కడ ఉండే క్లైమేట్, ఈ weather అది అయితే మీకు ఈరోజు వీడియోలో అయితే చూపిస్తున్నాను.
ఇంకా ఇదే విధంగా వెళ్తూ ఉండగా మధ్య మధ్యలో ఇలానే ఈ బంద్ వల్ల ఆపేయడం వల్ల ఇంకా అన్నీ ఒకసారి తీసేటప్పుడు ఈ విధంగా లారీలు చూశారు కదా ఎన్ని వస్తున్నాయో. అలానే మేము ఇటువైపు మా కారు పక్కన ఉండే వైపు కూడా చాలా లారీలు ఉన్నాయన్నమాట. 30-40 ఉంటాయి లైన్ కానీ అన్ని లారీలు ఉండేవి. ఇంక ఇక్కడైతే నైట్ అయిపోయింది. ఇంకా ఘాటి ఎక్కుతామనే టైంలో ఇంకా ఆపేసి అయితే టీ అది తాగామన్నమాట. ఇంకా టీ అది తాగేసి మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇంకా ఘాటి కూడా దిగిపోయాము. ఘాటి దిగిపోయిన తర్వాత ఇది రాజామిలా అనుకుంటాను ఈ ఏరియా. అక్కడైతే ఈ విధంగా ఫుడ్ నైట్ కోసం ఫుడ్ అయితే ఇక్కడ పార్సల్ అయితే తీసుకున్నాము. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఇదే హోటల్లో ఫుడ్ లోపలికి వెళ్ళి అయితే తిన్నామన్నమాట. అది కూడా నెక్స్ట్ రిటర్న్ వచ్చే వ్లాగ్లో అయితే ఉంటుంది. ఇంకా అక్కడికి ఎంటర్ అయ్యాం, చిన్న చినుకులు అయితే పడుతుండేవి. ఘాటీలోనే చిన్న వర్షం పడింది అనమాట. ఇంకా అలా ఇక్కడికి వచ్చి ఫుడ్ అది తీసుకొని ఇంకా స్టార్ట్ అయ్యి మళ్ళీ వెళ్ళిపోయామన్నమాట, మధ్యలో ఎక్కడైనా తిందామని చెప్పి. ఇంకా వచ్చేసాము, మా శ్రీకాకుళం అయితే వచ్చేసామన్నమాట. నైట్ అయితే 1 ఇలా అయిపోయింది. మధ్యలో ఇంకా ఫుడ్ అది తినేసాము. తినేసిన తర్వాత ఇంకా అలా వెళ్ళిపోయామన్నమాట. శ్రీకాకుళం అయితే వచ్చింది. ఏదైనా ఎవరు ఊరు ఎవరు జిల్లా అది ఆ పేరు ఆ ఏరియా రాగానే ఒక ఇది వస్తుంది కదా. ఇంకా మాకు కూడా మా శ్రీకాకుళం చూడగానే ఒక ఇది అనమాట, రాగానే ఎంటర్ అవగానే. ఇంక ఈ విధంగా అయితే మా జర్నీ అయితే అయ్యింది. ఇంక ఈ శ్రీకాకుళం నుంచి మళ్ళీ మా ఊరు వెళ్ళేసరికి 1 అవర్ పడుతుంది అనమాట. మెయిన్ ఇక్కడ నుంచి టౌన్ నుంచి ఇంకా ఊరు వెళ్ళేసరికి. ఇంక ఇక్కడైతే మా ఊరు ముందు అనమాట. మా ఊరు ఎంటర్ అయ్యే ముందు ఈ విధంగా ఒక స్కూల్ అయితే ఉంటుంది, విశ్వశాంతి హై స్కూల్ అని చెప్పి. మేము ఒక 6th వరకు ఇక్కడే చదువుకున్నాము. ఇంకా మా హస్బెండ్ మా అన్నయ్య వీళ్ళందరూ అయితే 10th వరకు ఇక్కడే అయ్యిందనమాట. ఇంకా నెక్స్ట్ ఇది కొద్దిగా వెళ్ళాక మా ఊరైతే వచ్చేస్తుంది. ఇంకా ఇగోండి ఇక్కడ నుంచి అయితే మా ఊరైతే స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ అయితే పెడతాను. ఎవరైనా కొత్తగా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See you next video.